పెద్దపెల్లి జిల్లాలో నాలుగవ రోజుకు చేరిన మధ్యాహ్న భోజన కార్మికుల నిరవధిక సమ్మె భారీగా తరలివచ్చిన మధ్యాహ్న భోజన మహిళ సోదరీమణులు అమరవీరుల స్తూపం వద్ద నుండి ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ వద్ద ధర్నా నిర్వహించి అంబేద్కర్ గారికి వినతి పత్రం అందించిన మధ్యాహ్న భోజన మహిళామణులు తెలంగాణ వచ్చిన తర్వాత మధ్యాహ్న భోజన కార్మికుల బతుకులు మారుతాయి అని అనుకున్నాం, కాని ఇంకా అధ్వాన స్థితిలోకి మధ్యాహ్న భోజన కార్మికుల పరిస్థితులు పోతున్నాయని నెలల తరబడి మధ్యాహ్న భోజనం మెస్ బిల్లును కోడిగుడ్ల బిల్లులు చెల్లించలేని దుస్థితి ఉందని పెద్దపెల్లి జిల్లాలో నాలుగు రోజులుగా లక్షలాది మంది పిల్లలకు భోజనం అందించలేని సుస్థిరతలో ప్రభుత్వం ఉంది అని ఉద్దర నిత్యవసర సరుకులు కిరాణాలలో దొరక, అప్పు దొరకక, పాత అప్పులే చెల్లించలేని స్థితిలో మధ్యాహ్న భోజన కార్మికులు వచ్చిందని కోడిగుడ్లను విద్యార్థులకు అందించాలంటే మార్కెట్లో ఏడు రూపాయలు ఉంటున్నాయి. మరి ప్రభుత్వం మాత్రం ఆ రూపాయలే ఇస్తుంది. విద్యార్థులకు అందించలేని స్థితి అంగన్వాడీలకు ఎలాగైతే సరఫరా చేస్తుందో అలా చేసి గ్యాస్ ఉచితంగా ఇవ్వమని కోరితే ఏ ప్రభుత్వం వచ్చినా పెడచెవిన పెడుతుందని సమ్మె తప్పడం లేదని పలువురు మధ్యాహ్న భోజన మహిళలు తెలిపినారు. పూర్తిస్థాయిలో మధ్యాహ్న భోజన రిలీజ్ చేయాలి, గ్యాస్ కనెక్షన్లు పూర్తిగా ఇచ్చి గ్యాస్ను కూడా ప్రభుత్వమే సప్లై చేయాలి, గౌరవేతనం ఖచ్చితంగా పెంచాలి, అప్పటి వరకు సమ్మె విరమించేది లేదని తెలిపారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికులు పద్నాలుగు మండలాల మధ్యాహ్న భోజన కార్మికులు సమ్మెలో పాల్గొన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గత ఏడు నెలల పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. మరి మధ్యాహ్న భోజన కార్మికులకు కోడిగుడ్ల బిల్లులు ఇవ్వకుండా, మధ్యాహ్న భోజన బిల్లులు ఇవ్వకుండా, గౌరవ వేతనం కూడా ఇవ్వకుండా ఇబ్బంది పాలు చేస్తుంది. మేము గత పది సంవత్సరాలుగా చెప్తున్నాం, అంగన్వాడీ నిత్యావసర వస్తువులు సప్లై చేయాలో చేసి కనీస వేతనం ఒక పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పినాం. మరి కేసీఆర్ ప్రభుత్వం మీద పోయినసారి పోయిన కేసీఆర్ ఉన్నప్పుడు ఉన్నప్పుడు మేము సమ్మె చేస్తే పోతూ పోతూ టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేలు పెంచింది. అదే సందర్భంలో మళ్ళీ టిఫిన్ చిన్న పిల్లలకి ఎవరికైతే ఉన్నదో అల్పాహారం మొదలుపెట్టిండు. ఇంకొక రెండు వేల రూపాయలు అల్పాహారంతో స్టార్ట్ చేస్తానని ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేయాలని, మళ్ళీ ప్రభుత్వం అంటే రెండు వేలు ఇంకొక రెండు వేలు పెంచుతా అని చెప్పిండు. కానీ ఆయన ప్రభుత్వం పోయింది. రాగానే ప్రభుత్వం అల్పాహారాన్ని అదే మూడు వేల రూపాయలతో ఉన్నది. మరి ఆ సమయంలో మేము ధర్నా చేస్తున్నప్పుడు కాంగ్రెస్ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు పదివేల రూపాయలు ఇస్తా, అల్పాహారం ఏంటిది, ఆ మెస్ బిల్లుల పరిస్థితి ఏంటి తెలుసుకొని మీకు న్యాయం చేస్తా అన్నాడు. రెండు సంవత్సరాలు అవుతుంది. మధ్యాహ్న భోజన కార్మికుల గౌరవ వేతనం పట్టించుకోకపోవడమే కాకుండా కనీసం బిల్లులు సైతం ఇవ్వలేని పరిస్థితి, దుర్భర పరిస్థితిలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. పిల్లలకు మంచి భోజనం అంటుండు, మరి మెనూలు పెడుతుండు. కేంద్ర ప్రభుత్వం రూపాయి పెంచినప్పుడల్లా ఒక పూటతోటి స్టార్ట్ అయిన మధ్యాహ్న భోజనం ఈరోజు రంగురంగుల మెనూలతోటి కిచిడి అంటాడు, బిర్యానీ అంటాడు, మూడు పూటల ఎగ్స్ అంటాడు, మరి పొద్దున రాగి జావ అంటాడు. ఇవన్నీ చేయాలంటే పొద్దున ఎనిమిది గంటలకు పోయి సార్లతోటి నాలుగు గంటల వరకు బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించి మధ్యాహ్న భోజన కార్మికులకు పూర్తి టైంగా కనీసం పదివేల జీతం ఇవ్వాలి, ఇస్తేనే అవన్నీ పనులు చేయగలుగుతాం. అలాగే కోడిగుడ్డు రేటు ఆరు రూపాయలు ఇస్తే మార్కెట్లో ఏడు రూపాయలు ఉంటుంది, మరి ఎట్లా పెట్టగలుగుతాం? అదొకటి ప్రభుత్వం ఆలోచించాలి. మీరు కొనుక్కొని తినడం లేదా? ఉపాధ్యాయులకు కూడా తెలుసు, వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో అమ్మ మీరు ప్రభుత్వాన్ని అడుగు అంటారు, ఎంఈఓలు ప్రభుత్వాన్ని అడుగు అంటారు, డిఓలు ప్రభుత్వాన్ని అడుగు అంటారు. మరి మేము అడుక్కోవడానికి సమయం అయితే మిమ్మల్ని తీసేస్తాం, రేపటి నుండి బడికి రాకుండా ఏం చేస్తామని బెదిరింపులకు పాల్పడతారు. దయచేసి అధికారులకు చెప్తున్నాం, మేము ప్రభుత్వంపై పోరాటం చేస్తున్నాం, ప్రభుత్వంపై ప్రభుత్వాన్ని నిరసన తెలిపి అడుగుతున్నాం. ప్రభుత్వం మీద నిరసన తెలుపుటకు సమ్మె అనేది రాజ్యాంగం ఇచ్చిన కార్మికులకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. మరి ఆ హక్కును కూడా మిమ్మల్ని తీసేస్తామని మరి మంచిగా ఉండాలి. ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మాకు మంచి ఇప్పుడు మంచి జీతాలు ఇచ్చిన తర్వాత మేము రోడ్డు ఎందుకు ఎక్కుతాం? ఇంతమంది మహిళలు రోడ్డు మీదకి ఎందుకు ఎక్కుతారు? కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచించి మధ్యాహ్నం పోయిన కార్మికులకు పెండింగ్ బిల్లులు రూపాయి లేకుండా చెల్లించి గ్యాస్ కాడికి వెళ్ళి ఫ్రీగా సప్లై చేయాలి. ఇప్పుడు గ్యాస్ కలెక్టర్ గారు తెలిపినట్టు గ్యాస్ను ఇస్తున్నామని చెప్పారు. మళ్ళీ మేము స్టవ్ కొనుక్కోవాలి, పైపు కొనుక్కోవాలి, గ్యాస్ కొనుక్కోవాలి అంటున్నారు. ఎందుకు కొనుక్కుంటాం? అది మా ఇంట్లోకి ఏమైనా అవసరమా? పిల్లలకి, బడి పిల్లలకే కదా. అవన్నీ ఇప్పటి వరకు మొత్తం గ్యాస్ నుండి మొదలుకొని మొత్తం అంగన్వాడికి ఎలా అయితే ఇస్తున్నారో వాళ్ళు ఇవ్వాలి. లేని పక్షంలో పెద్దపల్లి జిల్లాలో స్టార్ట్ అయిన మధ్యాహ్న భోజన కార్మికుల సమస్య ఇది యూనియన్లకు సంబంధం లేకుండా, నాయకులకు సంబంధం లేకుండా కార్మికుల నుండి వచ్చిన, పెద్దపల్లి నుండి వచ్చిన సమ్మె. వీళ్ళందరి కోరిక మేరకే మేము ఇక బళ్ళల్లో పాఠశాలలో పని చేయలేకపోతున్నామన్నా, కోడిగుడ్డు రేటు డబల్ అయింది, లేకుంటే పెట్టకుంటారు అని చెప్తే అందరం కలిసి సమ్మె నోటీస్ ఇచ్చినాం. రాష్ట్ర వ్యాప్త మధ్యాహ్న భోజన కార్మికులు కూడా తెలుపుతున్నా, మీరు కూడా సమ్మెలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటేనే మధ్యాహ్న భోజన కార్మికులకు న్యాయం జరుగుతుంది. లేకపోతే మనకి ఎవరో వస్తారు ఏమో చేస్తారని చూస్తే మాత్రం కాదు. మధ్యాహ్న భోజన కార్మికులుగా మీకు మీరుగా సమ్మెలో పాల్గొనడానికి కూడా నేను మధ్యాహ్న భోజన కార్మికులను వినండి.